హాయ్ అండి, welcome to Pavani designer studio. So మన ఓల్డ్ శారీస్ అన్నీ మనం ఏం చేస్తాము, చాలా వరకు లాంగ్ ఫ్రాక్స్గా, లెహెంగాస్గా అట్లా డిజైన్ చేసుకుంటాం. సో మనం కట్టుకోకుండా ఉన్న శారీస్, అలాగే ఒక శారీ శారీగా కట్టేసుకొని బోర్ కొట్టిన శారీస్ అన్నీ నేనైతే డిజైన్ చేయించుకున్నాను. ప్రతిసారి చిన్న చిన్న ఫంక్షన్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ప్రతిసారి కొత్త డ్రెస్ అయితే కొనుక్కోలేం కదా. సో మన ఓల్డ్ శారీతోనే మనం రకరకాలుగా డిజైన్గా లాంగ్ frocks, లెహెంగాస్ డిజైన్ చేయించుకోవచ్చు. సో ఈరోజు అయితే నేను నా నా ఓల్డ్ శారీస్ అన్నీ కూడా నేను long frock different different collection లాగా డిఫరెంట్ డిఫరెంట్గా నేను మా బొటిక్లో డిజైన్ చేయించుకున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది కూడా శారీ అనమాట. సో ఇది వచ్చేసి శారీ ఫుల్ జార్జెట్ శారీ ఇది. సో నేను ఇట్లా కుట్టించుకున్నాను, దీనికి కాలర్ నెక్ పెట్టించాను. సో ఇక్కడ అంతా కూడా పోట్లీ బటన్స్ పెట్టాను. యాక్చువల్లీ దీనికి వేసుకున్న చున్నీ కూడా శారీ అండి. సో దీన్ని ఒక టాప్గా డిజైన్ చేసుకొని రిమైనింగ్ క్లాత్ అయితే దీంట్లో ఇది ఆరెంజ్ షేడ్ ఉంది, అలాగే దీంట్లో ఆరెంజ్ షేడ్ ఉంది, రెడ్ కూడా ఉంది. సో ఇదైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది అనమాట. సో ఇది నా ఫస్ట్ అవుట్ఫిట్. ఫస్ట్ అవుట్ఫిట్ వచ్చేసి ఇది శారీ, ప్లెయిన్ శారీ. ఇది రెండు మూడు సార్లు నేను ప్లెయిన్ శారీగా కట్టుకున్నాను అనమాట. సో ఇది ఇదంతా వచ్చి క్రేప్ శారీ. సో దీనికంతా నేను ఇట్లా మగ్గంతో బుట్టీస్ వేయించున్నాను. దీని ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఓల్డ్ ఇన్స్టాగ్రామ్లో అయితే దీన్ని మేకింగ్ వీడియో అన్నీ కూడా నేను పెట్టున్నాను. అలాగే దీనికోసం నేను చున్నీ తీసుకున్నాను. సో చున్నీ వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. చూడండి, ఆర్గంజా ఫ్యాబ్రిక్. దీనికైతే ఇట్లా కట్ వర్క్ లేస్ అయితే ఇచ్చేసాను. సో పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోయింది అనమాట. ఫుల్ డ్రెస్ డీటెయిల్గా కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉంటుంది. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ నేమ్ కూడా Pavani designer studio అండి. సో ఇది నా సెకండ్ అవుట్ఫిట్ అనమాట. ఫ్రంట్ వన్ సైడ్ దీనికి ఇలా వస్తుంది. సో ఇలా అనమాట. సో దీనికి కూడా డిఫరెంట్గా ట్యాజిల్స్ అయితే ఇచ్చేసాను. అలాగే ఇది వచ్చేసి శారీ అండి, కట్ శారీ అంటారు కదా అట్లా అనమాట. త్రీ కట్స్ వచ్చింది ఈ శారీకి. యాక్చువల్లీ ఇది క్లయింట్ ఇచ్చారు మనకు. సో దీన్ని సింపుల్గా ఇలాగా ప్యాటర్న్ ఏం లేదనమాట, నార్మల్గా పైపింగ్ ఇచ్చేసి ఇలా సింపుల్గా అయితే డిజైన్ చేసాము. గీరా అంతా కూడా చాలా వచ్చింది. సో హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో వరకే ప్లెయిన్గా ఇచ్చేసాము. దీనికి డిజైన్ ఏం లేదు, ప్లెయిన్గా కూడా ఇలా మనం సింపుల్గా ఉండేటివి ఎక్కువ ఇంకా మనం మోడల్స్ పెట్టించుకోవాలంటే కాస్ట్ పెరుగుతుంది. సో ఇట్లాగా సింపుల్ శారీ కట్ పీసెస్తే కాబట్టి ప్లెయిన్గా ఇలా డిజైన్ చేయించుకున్నాము. ఇదైతే అట్లా చాలా ఓల్డ్ శారీ అనమాట మా అత్తమ్మది. దీన్ని అయితే నేను ఇట్లా లాంగ్ ఫ్రాక్గా డిజైన్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో నాకు యాక్చువల్లీ ఇది లాంగ్ ఫ్రాక్గా ఎందుకు చేసుకోవాలనుకున్నానంటే ఈ బార్డర్ అయితే నాకు చాలా నచ్చింది. చూడండి, ఈ బార్డర్ నాకు బాగా నచ్చింది. సో కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. సో దీనికి నేను ఏం మోడల్ ఏం పెట్టలేదు, జస్ట్ హ్యాండ్కి ఇలా ఫ్రిల్ అయితే ఇచ్చేసాను. బ్యాక్ బాగా డీప్ పెట్టేసి ఒక బౌ అయితే ఇలా పెట్టేశాను.
సో ఇది నా సో ఈ నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసి యాక్చువల్లీ ఇది నేను ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను శారీ వీడియో అంతా కూడా. శారీ హాఫ్ అండ్ హాఫ్ లాగా వచ్చి ఉంటుంది. ఇలా చెక్స్ పైన చెక్స్, కింద వచ్చేసి ఇలా లైన్స్ లా ఈ లైన్స్ ఉంది కదా, ఇది వచ్చి ఉంటుంది అనమాట. సో నేను ఎక్కువ ఈ చెక్స్ హైలైట్ చేద్దామనేసి ఇలా ఉండేదాన్ని నేను three layer three layer long frock లాగా ఇలా డిజైన్ చేయించుకున్నాను. చూడండి, లైన్స్ అన్నీ కూడా కిందకి ఇలాగ పెట్టేశాను, మిగతావి చెక్స్ అంతా ఇలా పెట్టాను. సో ఇది కూడా నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే పిక్స్ అన్నీ ఉంటాయి చూడండి, వీడియో కూడా ఉంటుంది. సో బ్యాక్ ఇలా డీప్ నెక్ పెట్టేశాను. అలాగే ఈ శారీకి అంతా కూడా ఈ లేస్ ఇచ్చారండి. సో ఈ లేస్ అంతా నేను ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి హ్యాండ్కి అయితే నాకు క్లాత్ సరిపోలేదు, ఇలా హ్యాండ్కి అంతా కూడా ఇలా లేస్ ఇచ్చేసాను. సో బ్యాక్ అయితే ట్యాజిల్స్ ఇట్లా డిఫరెంట్గా పెట్టేశాను. సో ఇది నా నెక్స్ట్ అవుట్ఫిట్. సో ఇది నా నెక్స్ట్ అవుట్ఫిట్. ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్ శారీ అండి. దీనికైతే నేను ఇది ఇలా ప్యాటర్న్లో చేపించుకున్నాను. కిందంతా ఇలా కుచ్చు టైప్ ఉంటుంది. సో అలాగే కొంచెం హైలైట్ చేయడానికి ఇక్కడ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మగ్గం వర్క్తో మిడిల్ ఇట్లా ఫ్లవర్స్ అండ్ లీవ్స్ని ఇట్లా హైలైట్ చేపించాను మగ్గం వర్క్స్ కట్ బీట్స్తో. అలాగే బోట్ నెక్ పెట్టేసి జస్ట్ సింపుల్గా ఇట్లా ఫ్రిల్ అయితే ఇచ్చేసాను, ఎక్కువ మోడల్ ఏం పెట్టలేదు. బ్యాక్ అయితే సిల్వర్ కలర్ జిప్తో ఇలా పేరప్ చేసేసాను. ఫైనల్గా ఇది చిన్న చిన్న పార్టీస్కి కూడా, బర్త్డే ఫంక్షన్స్కి కూడా వేసుకెళ్ళొచ్చు. సో ఇది నా అవుట్ఫిట్. అండ్ ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీస్ అంటారు కదా, అదనమాట. నాకైతే ఇది శారీగా కట్టుకోబుద్ది అవ్వలేదు. సో దీన్ని ఎలా చేయాలి అని వచ్చేసి దీన్ని ఇట్లా లాంగ్ ఫ్రాక్ లాగా డిజైన్ చేయించుకున్నాను మధుబాల ప్యాటర్న్లో. సో బ్యాక్ అయితే ట్యాజల్స్ అంతా కూడా ఇట్లా కాసులు పెట్టించాను అనమాట, ఇట్లా కొంచెం డిఫరెంట్గా. ఫ్రంట్ అయితే ఇలా వచ్చి ఉంటుంది. ఎల్బో వరకు బార్డర్ అంతా ఇట్లా ఇచ్చేసాను. సో ఇదొక అవుట్ఫిట్. సో దీనికైతే నేను చున్నీ కూడా డిజైన్ చేయించుకున్నాను నెట్ ఫ్యాబ్రిక్తో. ఇలా వస్తుందన్నమాట చున్నీ. ఈ చున్నీ దీనికనే కాదు, ఇంకొక ఫ్రాక్ కూడా నాకు యూజ్ అవుతుందని నేను ఇట్లా డిజైన్ చేయించుకున్నాను. ఈ చున్నీకున్న బార్డర్ అంతా కూడా శారీలో ఉన్న పై బార్డర్ అయితే నేను ఇట్లా వేసేసాను. ఇది నా అవుట్ఫిట్ అనమాట. లాస్ట్ అవుట్ఫిట్ అనమాట ఇది. ఇది కూడా శారీ అనమాట, యాక్చువల్లీ షిఫాన్ శారీ ఇది. సో దీనికి నేను ఏం మోడల్ అయితే పెట్టలేదు. సో కింద ఇలా ఫ్రిల్ టైప్ అయితే ఇచ్చేసాను ఇలాగా. హ్యాండ్ వచ్చేసి పఫ్ స్లీవ్స్ షార్ట్గానే వచ్చేసాయి. నెక్ అంతా ఇలా కుచ్చు టైప్ అయితే ఇచ్చేసాను చూడండి. వీ నెక్ ఇచ్చేసి కుచ్చు టైప్ ఇచ్చేసాను. బ్యాక్ ఆల్మోస్ట్ ఆల్ నేను ఎక్కువ హై నెక్ ప్రిఫర్ చేస్తాను.
డీప్ నెక్ కూడా వేసుకుంటాను, బట్ ఎక్కువ డ్రెస్సెస్కి అంతా కూడా హై నెక్సే ఉంటాయి. సో జిప్ ఇచ్చేసాను, హ్యాండ్స్ ఇలాగా. సో ఇది నెక్స్ట్ అవుట్ఫిట్. సో ఈ లాంగ్ frocks అన్నీ ఎలా ఉన్నాయండి, మీకు నచ్చాయా? నచ్చాయని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చేస్తూ ఉంటాము. ఇలానే కా ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను. అలాగే ఇవన్నీ మీకు నచ్చితే నాకు చిన్న కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అంతా షేర్ చేయండి. అలాగే మొన్న పెట్టిన ప్యాటర్న్ బ్లౌజెస్కి మంచిగా నాకు మెసేజెస్ అన్నీ వస్తున్నాయండి వాట్సాప్కి. సో అందరూ నన్ను అడుగుతున్నారు కాస్ట్ ఎంత, బాగా కుట్టారు, నైస్, చాలా బాగున్నాయి అంటున్నారు, అప్రోచ్ అవుతూ ఉన్నారనమాట. సో మీరు కూడా ఇలా లాంగ్ frocks మీ శారీస్ ఓల్డ్ శారీస్ ఉంటే నాకు పంపించేసేయండి. నా వాట్సాప్ నెంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇస్తాను, దానికైతే మెసేజ్ చేయండి. చాలామంది అడ్రస్ అడుగుతున్నారు, సో అడ్రస్ అంతా కూడా నేను వాట్సాప్లో సెండ్ చేస్తాను. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే లైక్ చేస్తూ ఉండండి. బాయ్.